నర్సీపట్నం పోలీస్ సబ్ డివిజన్ కేంద్రమైన నర్సీపట్నంలో డీఎస్పీ పి శ్రీనివాస్ ఆధ్వర్యంలో పోలీస్ అధికారులు, సిబ్బంది, సచివాలయ మహిళా పోలీసులతో కలిసి జాతీయ రహదారి భద్రత మాసోత్సవాల కార్యక్రమంలో భాగంగా హెల్మెట్ల యొక్క ఆవశ్యకతను తెలియజేస్తూ నర్సీపట్నం పట్టణ పోలీస్ స్టేషన్ నుంచి పెద్దబొడ్డేపల్లి వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం డీఎస్పీ శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రమాదాల్లో ప్రధానంగా హెల్మెట్ లేకపోవడం వల్లే మరణాలు సంభవిస్తున్నాయని తెలియజేశారు. హెల్మెట్ ధరించి ప్రయాణం చేస్తే సురక్షితంగా గమ్యానికి చేరుకోవచ్చునని సూచించారు. సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేస్తే లైసెన్స్ సీజ్ చేస్తామని, అదేవిధంగా మైనర్ల డ్రైవింగ్ పై ఇప్పటికే పలు చర్యలు తీసుకుంటున్నామని, డ్రైవింగ్ చేస్తున్న మైనర్లను వారికి వాహనాలను ఇస్తున్న తల్లిదండ్రులపైన కఠిన చర్యలు తీసుకుంటామని, వారిపై కేసులు నమోదు చేసి వారి లైసెన్సును కూడా రద్దు చేస్తామని, ఎటువంటి చర్యలు తీసుకోవడానికైనా వెనుకాడబోమని హెచ్చరించారు.
గోపీనాథ్ జట్టి గారు వారి యొక్క ఉత్తర్వుల మేరకు ఈ రహదారి భ భద్రతా మాసోత్సవాలు నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఈ రోజున నర్సీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్లో పోలీసులు, మహిళా పోలీసులు మరియు సిఎంఆర్ వాళ్ళ సహకారంతో అవగాహన నిమిత్తం హెల్మెట్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజున చూసుకుంటే రోడ్ యాక్సిడెంట్స్లో maximum road accidents, two wheeler road accidents ఏమైతే ఉన్నాయో ఆ రోడ్ యాక్సిడెంట్స్ ఎక్కువగా త్రీ not four ఏగా అంటే ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్స్గా మారుతున్నాయి. మ్యాక్సిమం టూ వీలర్ యాక్సిడెంట్స్లో ఎవరైతే హెల్మెట్లు పెట్టుకోవడం లేదో ఆ వారే ఎక్కువగా మరణానికి గురవుతున్నారు. ఎక్కడైతే హెల్మెట్లు పెట్టుకొని ట్రావెల్ చేసేటప్పుడు అనుకోకుండా ఏదైనా యాక్సిడెంట్ జరిగినా హెల్మెట్ ఉండడం వల్ల ఏవో చిన్న చిన్న దెబ్బలతో కాళ్ళకో చేతులకో దెబ్బలు తగలడం వల్ల ప్రాణాలతో బయటపడుతున్నారు. కానీ హెల్మెట్ లేకుండా ఎవరైతే డ్రైవ్ చేస్తున్నారో ఏ చిన్న దెబ్బ హెడ్కి తగిలినా సరే అది ఒక ఇంపార్టెంట్ పార్ట్ అవడంతో ఇమీడియట్గా వాళ్ళు ప్రాణాలు పోయే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అందుకు గాను ప్రతి వాళ్ళు కూడా విజ్ఞప్తి, కంపల్సరీగా హెల్మెట్ అన్నది ధరించి టూ వీలర్ నడపండి, సేఫ్గా ట్రావెల్ చేయండి, సేఫ్గా ఇంటికి రండి అని చెప్పేసి ఒక స్లోగన్తో మేము అందరు కూడా అవగాహన కల్పిస్తున్నాము. ఇందులో భాగంగా ముందుగా అవగాహన సదస్సులే నిర్వహిస్తున్నాం, బ్యానర్లు పెట్టడం, ర్యాలీలు కండక్ట్ చేయడం, ఇవన్నీ కూడా నిర్వహిస్తున్నాం. అలాగే మన హైకోర్టు కూడా మనకి డైరెక్షన్స్ ఇచ్చింది, ప్రతి వాళ్ళు కూడా కంపల్సరిగా రైడర్ అండ్ పిలియన్ రైడర్, బండి రైడ్ చేసే వ్యక్తి అలాగే వెనకాల కూర్చున్న వ్యక్తి కూడా.